Welcome back to Bammagari Muchatlu. టీ పెట్టుకుందామండి, టీ పెట్టుకుందాం. టీ పెట్టుకుని తాగుదాం. హాయ్ అండి, బాయ్. టీ పెడుతున్నానండి. మీరు తాగారా టీ? టిఫిన్ చేసిన తర్వాత రెండోసారి అండి టీ. టిఫిన్. ఎంతో మధురం, ఎంతో మధురం, ఎంతో మధురం. ఓ రామ నీ నామా, ఓ రామ నీ నామం ఎంతో మధురం, ఎంతో మధురం, ఎంతో మధురం, ఎంతో మధురం. ఓ రామ హరే రామ. టీ పెట్టుకుని తాగుదాం మనము. Welcome back to Bammagari Muchatlu. Hi hi అండి. టీ పొంగు వచ్చినాయండి, టీ పొంగు వచ్చినాయి. ఇవాళ మా వారు చేలోకి వెళ్ళారండి. నిమ్మ చెట్లు తొక్కిస్తున్నాడు. గాలికి పడిపోయినాయి చెట్లు, 10-15 చెట్ల దాకా మనుషుల్ని పెట్టి తొక్కిస్తున్నాడు బాగా. తలనొప్పిగా ఉంది, ఆయన కోసం చూశాను, ఇప్పుడు రాలేదు. టీ పెట్టుకుంటున్నాను.
టీ అలవాటు బాగా ఉందండి. హాయ్. పంచదార వేసుకోలేదండి. పంచదార అయితే మర్చిపోయానండి, పంచదార వేసుకోవాలి టీలో. చప్పగా ఉన్నాయి తాగుతుంటే ఏం చేస్తాం. పంచదార వేసుకుని తిప్పుకుంటున్నాను అనమాట ఇప్పుడు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.